ఔరసుండ నీకు వారసుండగుగాక, ఔరసుండ నీకు వారసుండగుగాక, వేషయందు పుట్టు వెదవ కొడుకు, నీవు పోయినప్పుడు నీరైన వదులునా. విశ్వదాభిరామ వినురవేమ. తాళిగట్టిన పెళ్లాడిన భార్య వల్ల కాక నిత్యం తాను కలిసే వేశ్య వల్ల కొడుకు పుట్టినప్పటికీ వాడు నీకు తర్పణం విడవడానికి కూడా రాడు. కర్మకాండకు అర్హత ఎట్టూ ఉండదు. సాధు చరితయైన సతి సత్ప్రవర్తన జారయే మెరుంగు సాధుజనుని బ్రహ్మనిష్ట మొరకు ప్రాకృతుండరుగునా. విశ్వదాభిరామ వినురవేమ. నీచునికి పండితుల గొప్పతనం ఏం తెలుస్తుంది? అదే విధంగా పతివ్రత గొప్పదనం 10 మందితో పోయే వేశ్యకు అర్థం కాదు కదా. ఇటువంటిదే మరొక పద్యం ఆలకించండి ప్రజలారా. ఉండజూచినంత ముగమూటమిని గండ్రు ముండకూడు తినక ముక్తి లేదు, ముండకూడు పాప మూలంబు కాదకో. విశ్వదాభిరామ వినురవేమ. పాపాలకు మూలమైనది వేషలతో పోవుట ఏమాత్రమైనా కాదు. వారి ఇంట్లోనే వసించి అక్కడే నిద్రాహారాలు మద్యపానము చేయుట కూడా సంభవించును పురుషునికి. అదనెరిగిన మగువ అనవెరుగు చనవెరుగు ముదము తోడి మగని మోహమెరుగు విభుని శ్రేష్ఠ గుణము వేషత నెరుగునా. విశ్వదాభిరామ వినురవేమ.
యుక్తాయుక్త విచక్షణ గల నిజ భార్యకు భర్త యొక్క మాట మంచి ప్రేమాభిమానాలు తెలుస్తాయి. కేవలం ధనం కోసం మాత్రమే చెంత చేరే కులటకి తనను కోరిన వాడి గొప్ప గుణాలతో పనేమి? వివర్తనలను వరుసలు మర్యాద, వివర్తనులను వరుసలు మర్యాద తప్పి నడిచెనేని తగులు కీడు. వదలద పుడుతాకు వందర తప్పదు విశ్వదాభిరామ వినురవేమ. వాయు వరుసల్ని, మాన మర్యాదల్ని, కట్టుబాట్లని తప్పి సంచరించడం చేటు. అవి ఎప్పుడో ఒకప్పుడు కీడు చేయక మానవు. కాంతమేను చూచి కలవరపడుదురు, కడుపులో నిరోత కానలేక. ఇంత రోత గల్గుని దేహమేలరా విశ్వదాభిరామ వినురవేమ. స్త్రీ దేహం ఎంతో సౌందర్యమైనది అని పైపైన ఎత్తుపల్లాలు చూసి భ్రాంతి పడతాడు. కాని లోపల ఎంత రోత ఉన్నది ఆ స్త్రీల వెంటపడే పురుషులు గమనించరు. ఇంత రోతగల దేహం మీద ఎందుకింత వ్యామోహం? వెనుక చూతమన్న కష్టపు గూట, వెనుక చూతమన్న కష్టపు గూట, ముందు చూతమన్న మురికి గూట. వెలది జూచియేల వేడుక విశ్వదాభిరామ వినురవేమ. ఎత్తైన పిరుదులు చూసి మత్తెక్కిపోతారు గాని వాటి మధ్య శారీరక మలినాలు కన్నం ఉందని మర్చిపోతారు. ఇక ముందున్న యోని సంగతి చెప్పినా అవసరం లేదు, అదొక రొచ్చుగుంట. వీటిని నిపుణంగా కప్పుంచే తోలు మెరుగు చూచి ఎంతో ఆనందిస్తుంటారు ఈ జనులు. మరి ఇలాంటి మురికి శరీరం మీద కోరిక ఎందుకు? అదే మనసు భగవంతునిపై మళ్లించి ముక్తి మార్గంలో పయనించు జీవ. కండలెముకలు నెత్తురు గలిగిన తనువు మూత్రమలముతో నుండు ముట్టరాక కాయదు నిబాణమందాసగల్గజడును ఆశబాపడి విధమును సరయువేమా. చక్కని పుష్టిగల బాహువులు, తొడలు, శరీరానికి మెరుపు కల్పించే క్రొన్నెత్తులు, ఇవి చూసే ఆహా సౌందర్యం అనుకుంటారే. లోపల మలమూత్రాదులు నిండియున్న దేహం కంటికి ఆనదు. కేవలం పైన పైన చూపుల నిలిపి మన్మథ బాధకు గురయ్యే వంటి భ్రాంతి వీడి మెలగుట మేలు. నీ జీవితము పతనము చేసుకున్నట్టు భగవంతునిపై ధ్యాస ఉంచు. కడుపులో నిరోత కడునోటి ఎంగిలి కడుగ వశమే బ్రహ్మ కొడుకునకును సత్యమున కూత జగతిపై సిద్ధించు విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ. ఏమి చక్కదనం ఇది! పొట్టలో ఉన్నవి కంపు మలినాలు, నోట్లో ఎంగిలి నీటి ఊట, యోనిలో నిత్యం ఊరే ఊట స్రావాల చలమ. ఇదా మనిషి మోజు? సత్య దర్శనం ఒక్కటే కొంతవరకు పురుషుని మార్చగలదు. ఇలాంటిదే మరొక పద్యం వేమన గారు రాశారు.
కడుపులోని మలము కడమని ఎముకలు, కడుపులోని మలము కడమని ఎముకలు, కలదు మాంసమేంత కంపుతోను, మలము నెత్తి మీద మ్రానట్టు కలుగునా. విశ్వదాభిరామ వినురవేమా. ఆ ఆ ఆ. భగవంతుడు మానవ దేహం ఈ విధంగా సృష్టించాడు. మొదట మాలిన్యాల పుట్ట, దానిపైన రక్త మాంసాల పూత, అది మోయు ఎముకల గూడు మూత, వీటన్నిటికీ కలిపి తోలుపై పూత. అయ్యా, ఇది మానవ దేహం. నరులందరికీ సహజమైన ఈ శరీరానికి స్త్రీ పురుష విచక్షణతో పనిలేక ఇవన్నీ కలిగి ఉన్నవే. ఇలాంటి శరీరం మీద ఇంత కామవికారం ఎందుకు మీకు? ఇంతి చల్ల బిరుసు కొంతకాలమే కాని, ఇంతి చల్ల బిరుసు కొంతకాలమే కాని, పంతగించి చూడ మానతిత్తి చంత విడక ఏడ్చి చీకడా పుత్రుండు చనులను విశ్వదాభిరామ వినురవేమా. స్త్రీలకు అందాన్ని కలిగించే చనుదోయి బిగువు ఎల్లకాలం ఉండదు. ఇంతింత చన్నులున్న ఇంటికి కూడా కొంతకాలానికి అవి జారిపోయి పాలతిత్తులు అవుతాయి. మరికొంతకాలానికి పిల్లలు పట్టి వాటిని పాలన స్వీకరించగా ఇంకా జావగారిపోతాయి. జారు చనుదోయి పైకెత్తి, ఆహా, జారు చనుదోయి పైకెత్తి చీర బిగియ కంచుకము గట్టి కామినీ కపట వేషధారిణుల వలబడి నీవు తగులు కొనకు. తలగుమది నరకము చేర్చుదారివేమా.
వేమన కవి ఎలా రాశాడో ఆలకించండి. కాస్త నలిగి స్తనాలు మెత్తబడి జారడం ప్రారంభం కాగానే వాటిని లో జాకెట్లో అనగా రవికలో బిగించి ఎత్తుగా కనిపించేలా కట్టి కన్యవేషాలు వేసే కామస్త్రీల పాలబడి పురుషులు వారి వలలో తగులుకుంటే చాలు, నరకం వేరే అక్కరలేదు. రూపు నడక చూడ, రూపు నడక చూడ తాపంబు పుట్టిన భ్రాంతులం కురించు అంతలోనే బుద్ధి మరకలకు నరదికి నెక్కురా విశ్వదాభిరామ వినురవేమ. వయ్యారంగా నడిచే ఆమె నడకలు, కులుకుతూ వగలులికే నవయువతి, ఆమె యొక్క రూపం మదనతాపం కలిగించి శరీరం మొత్తం చూస్తే కామ పరవశంతో కలిగి తీరుతుంది. కాస్త ఏమర్పాటున ఉన్న అట్టి కామిని మనల్ని తన వశం చేసుకోగలదు. జాగ్రత్త సుమ. ఒడలు మెరుగు చూచి నడక సొబగు చూచి వంక కొప్పు కట్టు వనిత చూచి విటుల కడుపులోన వ్యత పొందకుండురా విశ్వదాభిరామ వినురవేమ. మిలమిలా మెరిసే మెత్తని సౌందర్యం, నడిచే సొగసు, వంకకొప్పు వయ్యారం, ఇలా ఏ కులుకు చూసిన స్త్రీలో తొణికిసలాడే వగలు మోహంలో ముంచెత్తగా ఆగేదెలా ఈ మానవుడు. అదరు సుధను చూచి అన్నీ మరుచును, తరుణి రూపు చూచి తన్ను మరచు, ఉక్తులాలకించి యోగంబు మరచురా విశ్వదాభిరామ వినురేమ.
మానవుడు స్త్రీ లావణ్యం చూశాక తనను తాను మర్చిపోతాడు. మాటల లోకంలో పడ్డాక ఇహపర లోకాలే మర్చిపోగలడు. పచ్చదనము చూచి ఇచ్చను కాముకు చిచ్చులో పడుదురు క్షితి తలమున ఇచ్చ కలుగజేయు హెచ్చుగా మోగంబు విశ్వదాభిరామ వినురవేమో వినురవేమో. స్త్రీ అంగాంగాలు పచ్చగా పసిమికాంతులతో బంగారంలా కవ్వించేలా కోరిక రేపేలా ఉండడం వల్ల కాముకులు దరిచేరుతారు. అణువణువు స్త్రీ దేహం పురుషుని మది చిచ్చు రేపేదిగా ఉంటుంది. ఇక పురుషుడు ఎలా ఆగగలడు? వలపు గలిగనేని వలపు గలిగనేని వనజాక్షి అధరంబు పంచదార కుప్ప పాలకోవా చూత ఫలరసంబు జున్ను సమానము విశ్వదాభిరామ వినురవేమో వినురవేమో. స్త్రీ పెదవి సామాన్యమైనది కాదు. వలపు అధికమైతే అది పంచదారతో, పాలకోవతో, జున్నుతో, మామిడి పళ్ళ రసంతో సమానమని పురుషుడు గ్రహించి ఆ ఊబిలో పడి చచ్చిపోతాడే తప్ప బయటికి రాడు. ఇంటి ఆకృతిపై, ఇంటి ఆకృతిపై ఆశకెదురు చూచి చింతలో బడి ప్రాణముల్ చిక్కబట్టి అంతుగనలేక చచ్చద అవనిలో కాముకుల గతి ఈ రీతిగాదవేమో. ప్రతి అణువు స్త్రీ శరీరం కామంతో నిండి పురుషుణ్ణి సంభోగానికి రా రమ్మని ఆహ్వానిస్తూ పిలుస్తుంటే ఎవరు మాత్రం ఆగగలరు? ప్రజలను వెర్రివాళ్లను చేయగల సౌందర్యం స్త్రీల సొత్తుగా చేసిన దేవుడు ఆమె కోసమే జనులు తన్నుకు చచ్చేలా సృష్టించాడు. ఓ మానవ, ఈ శరీరం అనిత్యమైనది, స్త్రీ శరీరము అనిత్యమైనది. భగవంతుడొక్కడే సత్యము. ఈ ప్రేమ ఉన్నట్టు భగవంతునిపై మరల్చు నీ ప్రేమ. ఇంతిగన్న జన్నులింతింతలని చూచి మోహమంది బుద్ధి మోసపోవు, గరిత విడని వాని గానరాదాయర విశ్వదాభిరామ వినురవేమో. స్త్రీని చూడగానే మొట్టమొదట పురుషుని చూపులు ఆమె యొక్క పెద్ద వక్షస్థలం మీదికి పోతాది. బింకంగా ఉండి కదలికల్లో ఒక తూగుతూ సుతారంగా ఎగురుతూ ఊరిస్తాయి. స్తన సౌందర్యం చూసి మోహంలో పడి ఆ స్త్రీని అనుసరిస్తారు పురుషులు. అట్టి వ్యామోహం లేనివాడే లేడు. ఇది నిర్వివాదాంశం. పువ్వు చన్నుగలుగ భూమెల్ల వెలసేయు, కొదమ చన్నులుగన కోటి సేయు, తడక చన్నులుగన దయ్యాలు నల్లవు. విశ్వదాభిరామ వినురవేమో. ఏ స్త్రీకి పూల గుత్తుల్లాంటి చన్నులుంటాయో అట్టి కన్య కోసం తన భూమి యావత్తు పురుషుడు దారపోస్తాడు. కవ్వించే కోడచన్నుల కోసం కోటి రూపాయలైనా వెచ్చిస్తాడు పురుషుడు. కాని అవే వక్షస్థలం జారిపోయి గనక ఉంటే నరమానవులే కాదు, దయ్యాలు కూడా దరిచేరవు ఆ స్త్రీ వెంబడి.
పడతింజూచినప్పుడే పాలిండపైన నుడుగలేక మనుజుడు పచరించి ఇడుములో పూంది ఇలబట్టి చచ్చును. విశ్వదాభిరామ వినురవేమ. ఎంతసేపైనా తనివి తీరక చూడదగ్గ యువతి స్తనస్తౌభాగ్యం చూశాక ఆమెను విడువలేకపోవడం పురుషుని దౌర్భాగ్యం. ఆ పైన ఎన్నో శ్రమలకు గురై చివరికి తన ప్రాణం మీదకు తెచ్చుకుంటాడు. దురదృష్టం. ఒకవేళ ప్రాణం పోయినా పోగలదు. బాలచన్నుల బూల జంతులతో పోల్తురు, ప్రాణుమాలినట్టి భ్రాంతులవని మాంసఖండమందు మరి ఏమి ఉన్నది. విశ్వదాభిరామ వినురవేమ. అందంగా గుండ్రంగా పూలబంతుల్లా మెత్తగా ఉండే యువతి వక్షస్థలం పట్ల మోహ పరవశాలు కాని పురుషులు ఉండరు. కాని అవి మాంసపు ముద్దలని గ్రహించక వాటికి మోహం తొలగడు. కాని భ్రాంతి విడిచి సత్యమెరుగుట ఎవరు సమ్మతిస్తారు? స్త్రీని తన చెల్లిలా చూడు, నీ చెల్లిలా భావించు. పరమ పదవి గోరు భక్తుడు నిత్యము రాజు కోరుచుండు రణజయంబు. మూర్ఖుడపుడు కోరు ముదితలతో పొందు. విశ్వదాభిరామ వినురవేమ. చక్రవర్తి రాజులు యుద్ధ విజయాన్ని ఎప్పుడు కోరుతుంటాడు? భక్తుడు దైవ సాన్నిధ్యాన్ని కోరుకోగా నీచుడు మాత్రం నిరంతరం స్త్రీల పొందునే కోరుకుంటాడు. పితృపతికి నిజిక్కి పెను ద్రోవగానక వెతల జిక్కువాడు వెర్రివాడు.
సతుల వలన చిక్కి సంతాపపడనేలా విశ్వదాభిరామ వినురవేమ. యమలోకానికి రాచమార్గం అనదగ్గ పాపాలు ఓ పనిగా పెట్టుకుని చేసేవాడు ఎవడు? వివిధ జాతుల స్త్రీల పొందు కోసం పరితపిస్తూ వ్యభిచరించేవాడు అట్టి రతుల రీతుల కూడనేల, పిదప నరకాన పడనేల. కలిగియు తినలేక కష్టించు రోగికి ఆడువారి మీద ఆశ కలదే. అన్న రసముతోనే అఖిలముదంబును విశ్వదాభిరామ వినురవేమ. బాగా సంపద ఉన్నప్పటికీ పుష్టిగల తిండి తినే యోగం లేని రోగికి స్త్రీ మీద ఆశ కలగదు. స్త్రీని తృప్తిపరచగల శక్తి ఉండదు. అన్నసారానికి అంతటి మహత్తు బలం ఉన్నది. కాంతకుంకైన కాని కులంబైన పాయలేక విటుడు భ్రమసియుండు. మరిగి గ్రుడ్డి కుక్క మాంసంబుగొన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. తాను కోరుకున్న స్త్రీకి కులం, శీలం, గుణం లేకపోయినా విటులు ఆమె వెంటనే తిరుగుతుంటారు. తేరగా మాంసం దొరుకుతుంటే కన్నులు లేని కుక్క అయినా వదలదు కదా.